ఈ కర్మకాండలు చేసేటప్పుడు పిండాలు అవి పెట్టిస్తారు. ఏమని చెప్తారంటే ఆ పెద్దలు, ఈ పిండాలు అవి పెట్టడం వల్ల వాళ్ళు ఆ పెద్దల్ని తృప్తిపరిచినట్టు అవుతుంది, ఆ పితృదేవతల్ని. వాళ్ళు వచ్చి ఏ కాకి రూపంలోనో వచ్చి దాన్ని తింటారు, తృప్తి పడతారు, అంచేత అవి పెట్టాలి అంటారు. ఈ పెట్టినటువంటి పిండాలు ఎక్కడో లోకంలో ఉన్నటువంటి మీ తండ్రికి చేరతాయి అని సంవత్సరం సంవత్సరం పెట్టిస్తూ ఉంటారు. మరి నిజంగా వీళ్ళు ఆశించినటువంటి ఆ ఫలితం వస్తుందా ఈ కార్యక్రమం చేయడం వల్ల అన్న విషయం మనం తెలుసుకోవాలి. ఇది ఊరికే కారణం తెలుసుకోకుండా మూఢంగా చేస్తున్నామా, నిజంగా దాంట్లో ఆ పర్పస్ ఉందా, ఆ ఫలితం ఉందా అని కొంచెం మనం వివేకాన్ని ఉపయోగించాలి. అంతేకాని ఊరికే చేసి అక్కడితో చేతులు దులుపుకోవడం కాదు. అందుకే Patriji గారు మీ బుద్ధిని బాగా వికసింపజేసుకోండి అంటారు. ఎంచేతంటే బుద్ధి వికసించే కొద్దీ ఆలోచించే శక్తి పెరుగుతుంది. ప్రతి విషయాన్ని బాగా ఆలోచించగలుగుతారు, దాంట్లో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకోగలుగుతారు. లేకపోతే దాని మీద అంత దృష్టి పెట్టరు, ఏదో చేసేస్తే మన పని అయిపోతుంది కదా అని అనుకుంటారు. కానీ ఏది చేసినా దానికి తగ్గ ఫలితం రావాలి, చేసింది వృధా కాకూడదు. అంచేత ఈ విషయం గురించి మనం తెలుసుకోవాలి. ఎంచేతంటే మీరు చూడండి, కబీర్ ఆయన గొప్ప యోగి. కబీర్ ఆయన గొప్ప జ్ఞాని. మానవులు కొన్ని మూఢత్వాల్లో ఉండిపోయి ఎంతో నష్టపోతున్నారు, కొన్ని అర్థం చేసుకోవట్ల. ఇటువంటి పనులు చేస్తూ ఏదో చాలా గొప్ప పనులు చేశామని వాళ్ళు తృప్తి పడుతున్నారు. మరి ఇటువంటి వాళ్ళ కళ్ళు తెరిపించి వాళ్ళని సరైన మార్గంలో నడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మనం చూస్తే ఆయన ఒకరోజు ఏం చేశాడంటే, తన ఇంట్లో పెరట్లో ఒక నుయ్యి ఉంది. పొద్దున్నే లేచాడు. లేచి ఏం చేశాడంటే నూతిలో చేదేసి నీళ్లు తోడి పారపోస్తున్నాడు. మళ్ళా తోడాడు, మళ్ళా కింద పారపోస్తున్నాడు. ఇలాగా 9 అయింది. అలాగే చేస్తున్నాడు. చుట్టుపక్కల వాళ్ళు చూశారు, ఏంటి పొద్దున్నుంచి ఇలాగా నీళ్లు తోడి అలా పారపోస్తున్నాడు, కబీర్కి ఏంటి ఏమైంది, వాళ్ళ అలా చేస్తున్నాడు అని చెప్పి. అయినా సరే వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారు, ఈయన పని మటుకు మానలా, అలాగే చేస్తున్నాడు. 10, 11 అయింది. ఈ విషయం ఇంచుమించు అందరి దగ్గరికి పాకింది. మెల్లిగా అందరూ కూడబలుక్కుని అసలు ఏంటి ఈడు ఈ పని ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి అందరూ కలిసి కబీర్ దగ్గరికి వచ్చారు. వచ్చి, ఏం బాబు పొద్దు నుంచి చూస్తున్నాం, అసలు నువ్వు నీళ్ళు ఎందుకు తోడుతున్నావు, అలా ఎందుకు పారబోస్తున్నావు, మాకేం అర్థం కాదు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? అప్పుడు కబీర్ అన్నాడు, ఏమీ లేదు, ఇక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో నా పొలం ఉంది, దానికి నేను నీళ్లు తోడుతున్నాను అన్నాడు. అప్పుడు వీళ్ళంతా ఫక్కు నవ్వారు, అందరూ నవ్వారు. మళ్ళా అన్నారు, నువ్వు పిచ్చోళ్ళ ఉన్నావు, ఇక్కడ నీళ్లు తోడితే 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొలానికి నీళ్ళు ఎలా వెళ్తాయనుకున్నావు, నువ్వేదో పెద్ద తెలివైన వాడు అని అనుకున్నావు అని. అప్పుడు కబీర్ మళ్ళా నవ్వాడు. నవ్వి ఏమన్నాడంటే, నాయనా, ఇక్కడ పెట్టిన పిండాలు ఎక్కడో ఉన్న లోకంలో మీ తండ్రికి చేరగాలేంది, ఇక్కడ నేను తోడిన నీళ్లు నా పొలానికి ఎందుకు వెళ్ళవు అన్నాడు. ఇక్కడ పెట్టిన పిండాలు ఎక్కడో లోకాల్లో ఉన్న తండ్రికి చేరగాలేంది, మరి ఇక్కడ నీళ్లు తోడితే 10 కిలోమీటర్లలో ఎందుకు వెళ్ళవు అన్నాడు. అప్పుడు వాళ్ళందరికీ అర్థమైంది, వారి మూర్ఖత్వాన్ని అర్థం చేసుకున్నారు. మన మూర్ఖత్వాన్ని తొలగించడానికి కబీర్ ఈ రకంగా మనకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ఇలా చేశాడు అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకున్నారు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి కబీర్ చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకుంటే ఇక్కడ మనం పెట్టే పిండాలు తండ్రికి చేరవు, వీటి వల్ల ఏమీ ప్రయోజనం లేదు అన్నది మనకి అర్థమవుతుంది.